పంచాయతీ ఏంటంటే కపిలవాయి గారికి తెలిసినంత పంచాయతీ ఎవరికి తెలియదు.
హ్మ్.
పెద్దలు పుట్టు పూర్వోత్తరాలు ఆయనకు తెలుసు కాబట్టి చెప్తాను.
హ్మ్.
కాబట్టి దొంగలు దొంగలు ఏకమై రాజ్యాలు పంచుకున్నట్టు ఈ ఐదేళ్ళ సినిమా మీరు చూస్తూ ఉండండి. మనం ప్రతిరోజు ఇలాంటి చర్చలు చేసుకుంటూ టైంపాస్ చేసి ఐదేళ్ళు గడిచిపోతుంది.
హ్మ్.
కానీ తెలంగాణ ప్రజలు ఆగమవుతారు, తెలంగాణ అభివృద్ధి ఆగమవుతుంది. ఇది మాత్రం జరిగేది వాస్తవం.
హ్మ్.
ఇకపోతే పిసిసి అధ్యక్షుని విషయంలో దాదాపుగా రేవంత్ రెడ్డి గారు రాకమునుపు నుండే మధుయాస్కి గౌడ్ గారిని అధ్యక్షులుగా చేద్దామనే కోణంలో already already confirmed, only announcement చేసేది ఉండే.
అవును. టాక్ ఉంది. హుహు. నిజ హుహు.
అంతట్లోనే సరే పరిణామాలు వేరే రకంగా ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారిని ఎవడెక్కువ తిడితే వారిని పిసిసి ప్రెసిడెంట్ చేద్దామనే కోణంలో కోణంలో రేవంత్ రెడ్డి గారిని పిసిసి అధ్యక్షులుగా చేయడం జరిగింది.
హ్మ్.
అంటే డిఫినేషన్ is ధైర్యవంతుడు అని కపిల కపిలవాయి గారు అంటున్నారు.
హ్మ్.
ధైర్యవంతుడు అంటే తెలంగాణ వాదంలో కేసీఆర్ అనేటోడే ధైర్యవంతుడు, ఆయనని మించిన ధైర్యవంతుడు ఎవరు లేడు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ ఇక పక్కకు పెట్టాడు. ఇక కాంగ్రెస్, ఎందుకంటే తను కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి ధైర్యవంతులు అని అంటే మరి ఇక మన ఎమ్మెల్యేలు కొనేటోడు, ఎమ్మెల్సీలను కొనేటోడు, ఎంపీలను కొనేటోడు, కేసీఆర్ గారు లాంటి పెద్దలను తిట్టేటోళ్ళు, అవసరమైతే రేపు పొద్దుగాల కపిలవాయి గారిని కూడా తిట్టేటటువంటి ధైర్యవంతులు.
హ్మ్.
అది ధైర్యం, that is the definition.
హ్మ్.
ఇక్కడ పెద్దలు ఇచ్చారు కాబట్టి నేను ఆ మాట మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే నేను దారిలో వస్తూ వస్తూ కూడా నేను అన్ని విషయాలు విన్నా కాబట్టి.
హ్మ్. హ్మ్.
అంటే మనము మన సంస్కృతి, తెలంగాణ సంస్కృతి ఏంది అంటే పోయిన సంవత్సరం పోయిన అంటే పోయిన టర్మ్లో ఆంధ్ర అసెంబ్లీని చూసినాం మనం. ఆంధ్ర అసెంబ్లీని చూసినాం. అదొక అసెంబ్లీనా లేకపోతే మహాభారతంలో జరిగిన ధృతరాష్ట్ర ప పర్వం అనే విషయంలో మనం చూసినాం. అంటే ఆ విధంగా ఈ ఈ టర్మును ఇక దీన్ని ఏమంటామంటే ఇక రేవంత్ రెడ్డి టర్మే అంటాం. రేవంత్ రెడ్డి టర్మును మనం ఏ దృష్టితో చూడాలి, పెద్దలు కపిలవాయి గారు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అని అంటే ఈరోజు పార్టీలను ప్రభుత్వాలను ఎవరు నడిపినా శిష్టాచారం అనేది చాలా గొప్పది, రాజ్యాంగం అనేది చాలా గొప్పది. అంటే రాజ్యాంగాన్ని ఎవడు తుంగలోకితే వాడే తీసిమార్కాడు అంటానంటే ఇక ఇక ప్రజలు ఎవడు మిగులుతాడు, మంచి ఎక్కడ మిగులుతుంది, ధర్మం ఎక్కడ మిగులుతుంది, ధర్మో రక్షతి రక్షిత అనేది ఎక్కడ మిగులుతుంది?
హ్మ్.
అంటే రేవంత్ రెడ్డి గారు అటువంటి వాడే తీసిమార్కాడు అంటే ఎట్లా, how it possible, ఎట్లా అంటే గెలిచిండు అంటే ఈ ఈసారి పోయిన ఎలక్షన్లో గెలిపించిండు రేవంత్ రెడ్డి గారు అనేది ఒక విషయము అందరికి సమాజానికి.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎప్పుడు అనుకోలేదా? మీరు కూడా అనుకున్నారు కదా, కేసీఆర్ లాంటి వ్యక్తి ఇంకా అసలు ఎవరు లేరు, ఆయనకంటే మంచి పరిపాలన సాధించే నాయకుడే లేరని మీరు కూడా అనుకున్నారు కదా పదేళ్లలో.
ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే వ్యక్తిగతాలు పక్కకు పెడితే కపిలవాయి గారికి కపిలవాయి గారికి ఏ కోణంలో కేసీఆర్ గారు ఇష్టం కానీ మాకు ఆయన వ్యక్తిగతంతో సంబంధమే లేదు.
హ్మ్.
ఆయన ఎట్లా ఉంటాడు, ఆయన కుటుంబము దాంతో సంబంధం లేదు. తెలంగాణ వాదంలో ఉన్నది ఉన్నట్టుగా శిష్టాచారం ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా ఏ విధంగా రాజకీయ యుద్ధం చేయాలనో ఆ విధంగా చేసిన తీస్మార్కాడు కేసీఆర్. మరి ఎందుకు నచ్చలేదో కపిలవాయి మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు బాగా దగ్గరగా, మాకంటే చాలా దగ్గర కేసీఆర్ గారు కున్నోళ్ళు కాబట్టి నేను ఆయనతోటి డిబేట్ చేయడంలో చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా, పెద్దలు కాబట్టి. కాబట్టి ఇలా ప్రాబ్లం is ఇలాంటి కపిలవాయిలు ఇలాంటి కపిలవాయిలు తెలంగాణ జాతి ద్రోహానికి పాల్పడ్డారు కాబట్టి ఈరోజు తెలంగాణ వాదానికి ఎంపీలలో లోక్సభలో ఒక సీటు కూడా రాలే. ఇంతకంటే వేరేది ఏం చెప్పలేను, ఎందుకంటే I'm the junior, ఆయన పెద్దలు నాకంటే అన్ని విషయాలలో. కాబట్టి కేసీఆర్ గారి మీద ఉన్న కోపాన్ని తెలంగాణ వాదానికి ఎట్లా పెడతారు? తెలంగాణ వాదం అంటే ఎవరి మీద పోరాటం చేసినాం, ఎందుకోసం పోరాటం చేసినాం అన్నప్పుడు ఈరోజు అభివృద్ధి ప్రధాన కనీసం గ్రాటిట్యూడ్ ఉన్నటువంటి కేసీఆర్ గారు తిట్టుకుంటానో కొట్టుకుంటానో మంచో చెడో, నేను వాళ్ళ భాషలో చెప్తున్నా, వాళ్ళ భాషలు చెప్తున్నా, మా పార్టీ భాషలు చెప్తలే, వాళ్ళ భాషలో చెప్తున్నా. కనీసం గ్రాటిట్యూడ్గా ఈరోజు నీటి ప్రాజెక్టులు బ్రహ్మాండంగా చేసిండు, తర్వాత విద్యుత్ ప్రాజెక్టులు బ్రహ్మాండంగా చేసిండు, తర్వాత జోనల్ వ్యవస్థ తీసుకొచ్చి ఆయన రెండు లక్షల ముప్పై మూడు వేల పైచిలకు ఉద్యోగాలను సృష్టి చేసిండు. అలాగే మరి ప్రైవేటు రంగంలో ఇరవై నాలుగు లక్షల సారీ ఇరవై నాలుగు వేల టీఎస్ఐపాస్ కింద ఇరవై నాలుగు వేల మరి పరిశ్రమలకు అనుమతులు ఇచ్చి దాదాపు ముప్పై ఐదు లక్షల మరి ప్రైవేట్లో ఉద్యోగాలు సృష్టించినటువంటి ఒక ఘనత ఆయనకున్నది. కానీ ఈరోజు ఎవరైతే యుద్ధం చేసిండో గాయన కాలు గుంజుదాము, గాయన తప్పులు ఎత్తుకుదాము, గాయనని కిందేద్దాము అనే ఆలోచన విధానంతో ఈ పది సంవత్సరాల రాజకీయం జరిగింది. కాబట్టి ఈరోజు దేనికి పనికిరానటువంటి దేనికి పనికిరానటువంటి సీఎం కుర్సీకి పనికిరానటువంటి ఒక యాభై లక్షలు పెట్టి ఎమ్మెల్సీని కొన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ధైర్యవంతుడు, సీఎం కుర్సీ మీద కూర్చున్నాడు. అది మన ప్రజాస్వామ్యం, మరి అది మన తెలంగాణ వాదం. అది కపిలవాయి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
ఎందుకు వలసలు మీరు ఆపలేకపోతున్నారని నేను ముందు మొదట్లో మిమ్మల్ని ఇదే క్వశ్చన్ అడిగాను.
అవునా?
అంటే మరి ఈ వలసల వల్ల మీకే లాస్ కదా చాలా, మరి ఎందుకు ఆపలేకపోతున్నారు?
అయితే అయితే ప్రాథమిక అధికారాలు అనేటివి కొన్ని ఉన్నాయి, విచక్షణ అధికారాలు అంటారు.
సార్
యాక్చువల్లీ విచక్షణ అధికారాలలో ఒక ఎమ్మెల్యేకు పార్టీ ద్వారా కానీ పార్టీ అధిష్టానం ద్వారా కానీ ఇష్టం లేని క్రమంలో పార్టీకి రాజీనామా చేసిపోయే ఒక విధి విధానం ఉంది. కానీ ఇక్కడ ప్రాబ్లం is అంటే మళ్ళీ ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడితే మీరు గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది వీళ్ళందరినీ కూడా తీసుకున్నాం అంటే అది సిస్టమేటికల్గా తీసుకున్నాం. ఇప్పుడు పంచాయతీ ఏంటంటే సిస్టమేటికల్గా అవ్వట్లేదు. ప్రాబ్లం ఏంది, మొత్తం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలను మొత్తం మా గుప్పిట్లో ఉన్నారు, మొత్తం ఎమ్మెల్యేలు మా గుప్పిట్లో ఉన్నారు, మొత్తం దాదాపు ఎంపీలు కూడా దాదాపు రాబోతున్నారు. కాబట్టి ఇక బీఆర్ఎస్ విషయం ఏదైతే ఖలాస్ క్లోజ్, ఇక తెలంగాణలో ఇక లేదు, ఇక కథం అనే దాంట్లో ఈరోజు ఉన్నారు.
క్లోజ్.
అయితే మేమేమంటున్నామంటే మేమేమంటున్నామంటే సరే భయ్ మమ్మల్ని తప్పు అంటారు, మరి మీరెట్లా తప్పు చేస్తారు? మేము తప్పు చేసినాం కదా, ప్రజల ముందు మీరు ఏమన్నారు, ఇది చేసిర్రు అది చేసిర్రు తప్పు చేసిర్రు అని మీరు చెప్పారు కదా, మరి మీరు ఎట్లా తప్పు చేస్తారు?
అవును,
మీరు తప్పు చేసే అవసరం అంటే దెబ్బకు దెబ్బ పరిష్కారమా, తప్పుకు తప్పుకు పరిష్కారమా? ఇది రాజ్యాంగం మనల్ని అడుగుతుంది కదా. మేము చేసినాం కదా, మేము చేసినామని అంటే రోషంతో చేసినాం, తెలంగాణ రోషంతో చేసినాం. మేము ఎట్లా ఎట్లా లే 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 మేము చేయలే.
మీరు చేసింది వాళ్ళు చేశారు కదా,
మొదలు రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు మా బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను ఆయన తీసుకున్న సందర్భంలో తెలంగాణ రోషాన్ని చూపెట్టడానికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళను అది కూడా సిస్టంలో తీసుకున్నాం.
మీరు అంతమంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు,
ఇట్లా తీసుకోలే, ఒక్కొక్క ఎమ్మెల్యేని తీసుకోలే, సిస్టంలో తీసుకున్నాం. ఎల్పీల ఎల్పీలను అట్లనే
అన్నా
వరుసగా వరుసగా సంతకాలు పెట్టి తీయించేసుకున్నారు.
బ్రదర్ బ్రదర్ ఒక్కటే సెకండ్, నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి. అలాగే మరి కాంగ్రెస్ వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది, అది జగమెరిగిన సత్యం. మేమేమంటున్నామంటే తీసుకోండి భయ్, ఎవరొద్దన్నారు ఎవరొద్దన్నారు? ఎమ్మెల్యేల పోయే పోయే ఎమ్మెల్యేల ఇష్టం, ఎమ్మెల్సీల ఇష్టం, ఎంపీల ఇష్టం, అట్లనే మీ ఇష్టం తీసుకునే వాళ్ళు. ప్రజలు చూస్తున్నారు కదా, తప్పు ఒప్పు అనేది రెండు వేల ఇరవై ఎనిమిదిలో లేదనంటే ఇప్పుడు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో తేలిపోతుంది కదా.
అవును.
మాకేం చింత లేదు. కేసీఆర్ గారు కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కరడు కట్టిన కార్యకర్తలు, వాళ్ళకి ఎలాంటి చింత లేదు. ఎందుకు అని అంటే మరి దొంగలు దొంగలు దోసుకునే పరిస్థితి వస్తే ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు. ఒకటి మొదటి అవకాశం తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారికి వచ్చింది. ఓకే, తప్పులు అప్పులు జరుగుతాయి. మొదటి అంటే సంసారం చేసేటప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఏమేమి జరుగుతాయి, అత్తలు మామలు చుట్టాలు పక్కాలు అందరూ ఉంటారు అందరూ ఉంటారు. కాబట్టి మరి సంసారం చేసేటప్పుడు ఒక రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది.
రైట్.
ఎక్స్క్యూజ్ మేడం, ఒక్క వన్ మినిట్ టైం ఇవ్వండి నాకు. అన్నప్పుడు మాకు మొదటి అవకాశం వచ్చింది. మేము పదేళ్ళు పదేళ్ళు బంగారు తెలంగాణ కాన్సెప్ట్ తోటి మేము చేసినంత మేము చేసినంత భారతదేశంలో అభివృద్ధి ఎవడన్నా చేస్తే ముక్కు కోసుకొని తయారున్నాం. లెక్కల ప్రకారంగా కపిలవాయి గారు మాత్రమే చూపెట్టాలి, రేవంత్ రెడ్డి గారిని అడగం, మేము లెక్క పెట్టేది కూడా లేదైనా. కానీ విషయం ఏంటంటే పాతకాలంలో ఉన్నటువంటి గా రాజనరసింహ గారు ముఖ్యమంత్రి అయితే ఒక ఆనందించే వాళ్ళం, పోరాటం చేసిన వాళ్ళు అంతర్గతంగా అంతర్గతంగా ఎవరిని మన కాంగ్రెస్ అధిష్టానాన్ని సోనియమ్మని కాళ్ళు పట్టుకున్నారు, హనుమంతరావు గారు కాళ్ళు పట్టుకున్నారు, మధుయాస్కి గౌడ్ గారు కాళ్ళు పట్టుకున్నారు. ఇలాంటి నాయకులు ఎవరన్నా అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన పోరాటం చేసిన నాయకులు కోదండరాం గారు, కోదండరెడ్డి గారు, సారీ కోదండరాం కాదు, Kodandaram is the betrayer betrayer we are the declare today. అట్లా మేము ఏమంటున్నామంటే అలాంటి వ్యక్తులు ఎవరైనా ముఖ్యమంత్రి సంతోషించవాలి. ఎందుకంటే ఒకసారి ఒకసారి మేడం రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు మోసం చేసిన తర్వాత మా కోసం పదమూడు వందల మంది పదమూడు వందల మంది.
మీరు మీరు కూడా అప్పుడు దళితుని సీఎం చేస్తాం అన్నారు కదా, మీరు పదేళ్లు పరిపాలించినప్పుడు మీరు మీరు కూడా అధికారంలోకి వచ్చినప్పుడు మీరు కూడా మాట్లాడారు, మీరు కూడా మాట నిలబెట్టుకోలేదు కదా.